ఆరుపళ్ళ కోడిదూడలు ఎవరు అన్న? వెంకటగిరి అయ్యా. ఏదో తీస్తున్నా చూడండి లైవ్.
భయంకరంగా దూకడమే. ఆ ఊపునే కొట్టేది మరి.
వాటకాయలు కాదు, ఏది కొట్టుకునే దానికి లెక్కలేలే. వాటకాయలు దానికి సంబంధం. కొంచెం ఏమనుకోద్దండి, కొంచెం ఏమనుకోద్దండి.
ఊపులు ఊపుతున్న ఉయ్యాల జంపాల చిట్యాలలో చిరుతపులుల సంఘర్షణ. అత్యుత్తమ ఒంగోలు జాతి కోడెల పోరాటము చూసిన వారి నేత్రములు ధన్యములే. కృష్ణప్రసాద్ బాగా కొంటాడు. 30 లక్షలు కానీ ఎద్దులు పనిచేయకపోతే 10 లక్షలు నష్టమైన పాటు. 12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 44 సెకండ్లు మీరు ప్రథమ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నారు. 13వ రౌండ్ వస్తున్నారు. రసవత్తరం. Excellent performance not today. ఏమలే, అనునిత్యం అప్రమత్తమే, అనునిత్యం పోరాటమే, జీవితమే పోరాటం. ప్రతి నిత్యము పోరాటం చేసిన వాడే మనుగడ సాగిస్తాడు. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేశారు. సమయము 5 నిమిషములున్నది. వెళ్ళే రౌండ్ 14. మీరు Venkatagiri Krishnaprasad, software engineer, Venkatagiri from Kodumur mandal, Kurnool జిల్లా. ఈ పర్సన్ ఈడ పోతాను చూడు. ఈ మంచి అంటే ముందు రైతులు అంత ఏం కాదు, తర్వాత అయినా ఓ లక్షన్నర వస్తుంది జీతం, నెల జీతం. ఇంకా జంకేదే లేదంటున్నాడు.
జంకేదే లేదు.
14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని ఇక భారీ ఆధిక్యతలో కొనసాగుతున్నాయి. సమయము మీకు 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. వచ్చే రౌండ్ 15. బాల భారత కురుక్షేత్ర సంగ్రామమే చిట్యాల. చిరుతపులుల గర్జన, చిరుతపులుల సింహనాదం. ఆలంకొండలో మొన్ననే బాధరింది మంచి వాళ్ళు, కమిటీ వాళ్ళు కరెక్ట్. అమ్మది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకొని ఇక ప్రథమ స్థానానికి పోలిక లేదు, పోరాటం ఎక్కడ? మీరు 16వ రౌండ్ వెళ్తున్నారు. హా, హా, హా. ఈ చివరకు వచ్చి తిరిగి 122 అడుగులు లాగితే లాగిన 9 జతల్లో మీరు ముందంజలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషములుంది. అవకాశాలు మెండుగా ఉన్నాయి. చిట్యాలలో చిరుతపులుల గర్జన.
అడ్డమైతే మనం ఏమన్నా చూడబ్బానికి.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. ఇప్పుడు మీకు టార్గెట్ ఈ చివరకు వచ్చి తిప్పి 122 అడుగులు లాగితే చిట్యాల కోర్టును ప్రస్తుతానికి శాసించే స్థితికి మీరు చేరుకుంటారు. చిరుతపులుల సంఘర్షణ. వెనక కోటిని మిడిమేళమైనది ఉంది. సుబ్బరాయని కొత్తది. ఏయ్! సమయము మీకు 2 నిమిషాలున్నది. ఏయ్! 17వ రౌండ్ 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి ఎద్దులు అందరూ చప్పట్లు కొట్టండి, ముందంజలో కొనసాగుతున్నాయి. చిట్యాల కృష్ణగిరి మండలములో నల్లమల్ల కీకారణ్యములో చిరుతపులులు గర్జిస్తున్నాయి. 18వ రౌండ్ వెళ్తున్నాయి ఎడ్ల జత. ఇప్పుడు ఎద్దులు అన్నిటికంటే ముందున్నాయి.
కంప్లీట్.
18వ రౌండ్ 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతానికి ముందంజలో రైట్ చెప్తా ఉండు, అట్టే ఉండు పక్కన. 19వ రౌండ్ వస్తున్నాయి. సమయం 40 సెకండ్లు. 30 సెకండ్లు.
ఎడిసా.
20 సెకండ్లు.
అరే.
సమయం పూర్తయినది.
ఏడ్సాగా.
Okay right. Hello, కోర్టులో పనులు చేసినందుకు వర్షరాజులు ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ డ్రైవర్ కృష్ణ ఫ్రమ్ కలగూరు విలేజ్, వెల్దుర్తి మండలం.
ఊగాను గోపడకొచ్చినా ఇవి గుద్దుటే ఉండలేక తీర్చుడా. ఏంటివి మనోరు వీడు ఉన్నాయి కదా,
ఇది వ్యవసాయం బాగా చాలా ఏళ్ళ నుండి కూడా అన్ని సైజులు ప్రస్తుతం వ్యక్తి.
వచ్చినాయి అవి, అయిపోయినాయి అవి. 11 కాడ
ఈ ఇద్దరు కృష్ణప్రసాద్ అని
ఇవి గేట్ చూసి ఉత్త వీడియో తినివే లైవ్ పెడితిగా
కృష్ణప్రసాద్ ఏడన్నాడు?
తెచ్చింది నేరుడు.
లింగాయతు లింగబలి పలకడు సుడుగులు పలకడు ఇక్కడ అదే ఈయన ఈ ఎద్దులు 19 రౌండ్లు వేశారు. ప్రస్తుతానికి 5700 అడుగులతో లాగిన అన్ని జతల్లో మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కృష్ణప్రసాద్, వెంకటగిరి విలేజ్. ఇది చేయలేదు అయా కృష్ణప్రసాద్ స్వామి అంటున్నారు, నువ్వు నేను అటు చేయటద్దు, వాళ్ళు కూర్చున్నారు. అదో ఈయన
మళ్ళీ ఒకసారి చెప్పు నాయకు రాయడనా,
లింగబల్లు అంటే ముందు రైతు ఏరగల్జేరు అంటే చూడు, రామలింగప్ప తాలూకా కర్నూలు ఉన్నాడు. అంటే ఇదెల్లా మా ఏరియా అంటున్నాడు.
మళ్ళీ ఒకసారి చెప్పు.
Right, thank you. Ergalcheruvu Ramalingappa, Srisailam trust board ex chairman వారి తాలూకా.
ఇవి ఎగ్గినేది.
వెంకటగిరి కృష్ణప్రసాద్, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు. ఈ ఎద్దులు ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఫ్రమ్ రైతు. బాగా ఎద్దులలో పేరు. నచ్చితే గాన 30 లక్షలకు కొంటాడు, నచ్చకపోతే 15 లక్షలకు అమ్మి పాడదింగుతాడు. ఘాటికి అయితే టాప్ ఉండాల్సిందే. రైట్ ఇసు.
మాదన్న, మాదన్న గారు రావాలా? మాదన్న ఏడన్నాడు? ఫోటో దిగు, ఇది నంది. నాకు అత్యంత ముఖ్యమైనటువంటి పెద్ద వ్యక్తి. ఈ చిట్యాలలో బండలాగుడు పోటీలు నేను దాదాపు చాలా ఏళ్ళు, నా అనుభవం ప్రకారం ఒక 14 ఏళ్ళు అయింటది. పెద్ద మనిషి బాగా అన్ని చూసుకుంటాడు, నష్టమో కష్టమో చూసి ఆడుతుంటాడు. కానీ కథ చక్రము విష్ణుమూర్తి లెక్కల అంతా తిరుగుతుంటది వెనక. నేనంటే పెద్ద ప్రేమ. యాడున్న డేట్ అయితే మాత్రం నాయుడు ఎక్కడున్నా ఉండి 10 రోజుల ముందు చెప్తాడు. మరోసారి మాదన్న నమస్తే. నువ్వు బతికినంత కాలం 10 కాలాలు బతకాలి ఈ ఊళ్ళో పండగ. ఎందుకంటే ఎక్కువ తక్కువ అన్ని ఊరు పడతా, తొందరపడు. సారోళ్ళు, మైక్ సెట్టు, నేను, ఇంకోడు ఇంకోడు అందరికీ లైన్ చేస్తాడు విష్ణుమూర్తి లెక్కల, శ్రీకృష్ణ లెక్కలు అట్ట తిప్పాడు గరగర గరగర. ఇంకా ఏమన్నా చెప్పానా? మాదన్న, చిన్న మాదన్న, చిట్యాల, ఇంకా నిన్ను కూడా ఏమన్నా సింహం ఉన్నారా? ఏ
సింహమేను.
ఒక్క పొద్దుతోనే 18 ఏళ్ల నుంచి వచ్చినప్పుడు ఏ బువ్వ లేదు, నీళ్ళు లేదు, కడుపులో పేగులు లేవు, ఏం లేవు. పొద్దు నుంచి బువ్వ తినలే, మొత్తము సున్నము గిన్నము ఇది అన్ని సిపిరోలతో అన్ని చూసుకున్నాడు. మళ్ళీ నాకు 7కే ఫోన్ చేస్తాను, నువ్వు ఏడో రాలే అంటాడు. నేను చలికి బండి మీద వస్తాను. పెద్ద మేధావి.